ఈరోజు ఈ వీడియోలో మనం కుజ శనుల సమసప్తకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఒక ఐదారు నెలల తర్వాత మీ రాశ్యాధిపతి అయిన kujudu లాభస్థానంలోకి వస్తున్నాడు. రాశ్యాధిపతి లాభస్థానంలోకి రావడం అనేది చాలా మంచి విషయం అన్నమాట. దానివల్ల ఖచ్చితంగా మీ జీవితంలో అన్ని విషయాల్లోనూ మార్పు వస్తుంది. అయితే మీరు దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఆ ఎదురైన పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలి, చక్కటి కంటెంట్తో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో వృశ్చిక రాశి వారికి వందకు వంద శాతం ఉపయోగపడుతుంది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో జూలై ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ పదమూడు వరకు కూడా kujudu మీకు పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. చాలా కాలంగా kujudu వక్రించడం, ముందుకు వెళ్ళడం, వెనక్కి వెళ్ళడం, నీచిపడడం, తర్వాత కొద్ది కాలంగా కేతువుతో కలవడం, ఇలా రకరకాల పరిస్థితుల తర్వాత ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు నెలల తర్వాత అనుకోవాలి kujudu మీకు బలంగా మారాడు vruschikarasi వారికి. చాలా వరకు vruschikarasi అనగానే kujudu బలంగా ఉంటేనే ఆ రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే అన్ని గ్రహాల గురించి అలాగే చెప్తారు కదండి మీరు. మొన్న శని వక్రం అన్నారు, ఇప్పుడేమో శుక్రగురువులు, మొన్నేమో శుక్రగురువులు అన్నారు, మళ్ళీ kujudu శని అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో ఏ ఎప్పుడు కూడా గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ టైంలో ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు మనం యూజ్ చేసుకుంటే లైఫ్ బాగుంటుంది. అంతే తప్ప ప్రతిసారి కూడా ఏదో మీకు కోట్లు వచ్చేస్తే పట్టిందల్లా బంగారం అయిపోద్ది, ఏదో అయిపోద్ది, అదో అయిపోద్ది అనుకోవడం అబద్ధం అనమాట. ఇక ఆ ట్రాన్స్లోనే మీరు ఉంటే ఎవరు ఏం చేయలేరనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకు నిజంగానే శని వక్రం, శని వక్రం చాలా అద్భుతం. పంచమంలో కుజ వృశ్చిక రాశి వాళ్ళకి శని వక్రం జరగడం చాలా చాలా మంచిది. దానివల్ల శని చూసే స్థానాలు మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయని మనం తెలుసుకున్నాం. అలాగే శుక్ర గురువులు ఆ ఆగస్ట్ ఇరవై వరకు కూడా కలిసి ఉంటున్నారు. దీనివల్ల పర్సనల్ లైఫ్లో కూడా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం కూడా కాదు. అయితే ఈ ఈ రెండింటితో పాటు మూడో అడ్వాంటేజ్ ఏంటంటే kujudu లాభంలోకి రావడం, లాభంలో వచ్చిన kujudu శనిని చూడడం, వక్రించిన శని కుజుని చూడడం. అంటే ఏంటంటే one two three four five six seven అంటే సెవెంత్ ఆస్పెక్ట్. ఇక్కడ నుంచి సేమ్ సెవెంత్ ఆస్పెక్ట్ కుజ శనులు ఇద్దరికీ కూడా సమసప్తక యోగం ఏర్పడింది. నార్మల్గా శని వక్రించకపోతే ఆ యోగం అనేది బ్యాడ్ ఎఫెక్ట్ ఇస్తుంది. శని వక్రిస్తే ఆ యోగం అనేది మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. మీకు చాలాసార్లు చెప్పుకున్నాం మనం, శని వక్రిస్తే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, శని నార్మల్గా ఉంటే చెడు ఫలితాలు ఇస్తాడు. ఈ శని వక్రంలో కుజ శనులు శని సంసప్తకం జరగడం, అలాగే గురు శుక్రులు కూడా మీకు అష్టమంలో ఉండడం వలన ఏం ఉపయోగం అంటే ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు అందరూ కూడా డబ్బు కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం పరిగెత్తుతారు, అది తప్పు కాదు. దాంతోపాటు మనకి ఇంకా రకరకాలు ఉంటాయి అన్నమాట, రకరకాల సమస్యలు ఉంటాయి. నేను చాలా వరకు చెప్పాను, శుక్రగురువులు కలిసినప్పుడు ఈ పర్సనల్ ఇష్యూస్, ఈ divorce కేసులు ఏమైనా ఉంటే, relationship ఇష్యూస్ ఉన్నా, లేకపోతే ఎవరితోనైనా సరే ఫైనాన్షియల్ డీలింగ్స్ ఇలాంటివి ఉన్నా వాటిలన్నీ సెటిల్ చేసుకోవడం చాలా మంచిదని. అయితే దానికి ధైర్యం కావాలి కదా, ఆ ధైర్యం ఉండాలి. ఆ ధైర్యమే kujudu అనమాట. kujudu అంటే ధైర్యం. అసలు kujudu ఏంటి, అసలు జాతక చక్రంలో kujudu పాత్ర ఏంటి అనేది ఖచ్చితంగా ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. మనం రెండు రకాల వ్యక్తులను చూస్తాం అనమాట. కొంతమంది వ్యక్తులకి మనం బాధ పెట్టినా, చిరాకు పెట్టినా, లేకపోతే తిట్టినా సరే వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతారు. అంటే వాళ్ళ కోపం ఉండదా, చెవు నెత్తురు ఉండదా? ఉంటుంది. వాళ్ళకి అందరికంటే ఎక్కువ కోపం ఉంటుంది. కానీ kujudu బలహీనంగా ఉన్నప్పుడు ఆ ఫైర్ అనేది చూపించే అవకాశం ఉండదన్నమాట. ఎక్కడ చూపించాలో వాళ్ళకి తెలుసు, అక్కడే చూపిస్తారనమాట. kujudu బలంగా ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారంటే వాడు ఉన్నా లేకపోయినా, అంటే చిన్న చిన్న పనులు చేసుకున్నా, పని పాట లేకుండా తిరుగుతున్నా, లేకపోతే పెద్ద స్థాయిలో ఉన్నా సరే kujudu బలంగా ఉన్న వ్యక్తులు ఏంటంటే ఎప్పుడు కూడా కసి కసురుకుంటూ విసురుకుంటూ చిన్నదానికి లేని దానికి చిన్నదానికి గొడవ పడుతూ, అంటే వీళ్ళతో మాట్లాడాలంటే భయం అలా ఉంటుంది అన్నమాట. kujudu అంటే ఇదన్నమాట. kujudu అంటే ఫైర్. kujudu నీచిపడడం వల్ల కోపం ఉంటుంది, కానీ ఓర్పు సహనం అంతకన్నా ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో తెలుసు అనమాట. అయితే ఏంటంటే వీళ్ళకి భయం కూడా ఉంటుంది అన్నమాట kujudu నీచిపట్టిన వాళ్ళకి. ఆ భయం ఏంటంటే ఏమో ఏమైపోద్దో, ఇప్పుడు మనం ఇది ఈ ఈ పని చేస్తే ఇది సరిగ్గా జరగకపోతే ఏదైనా sharemarket లో డబ్బులు పెడదామని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆలోచిస్తానే ఐదు ఆరు సంవత్సరాలు అయిపోతాయి. అంటే ఎందుకు ఆ తప్పు చేయడం ఎందుకని. అదే kujudu బలంగా ఉన్న వాళ్ళైతే ఉన్నా లేకపోయినా రెండు లక్షలు అప్పు చేసైనా sharemarket లో పెట్టేస్తారు, వస్తే వస్తే పోయే పోతాయి అన్నట్టుగా ఉంటారు అనమాట. అది kujudu అనమాట. అలాంటి kujudu శని వక్రంలో శని వక్రించిన శనితో సంసప్తకంలో రావడం వలన ఇప్పుడు మనం ఏదైతే మొన్నటిదాకా వక్రం వల్ల మీకు లాభం రాబోతుంది, అలాగే గురు శుక్రుల వల్ల లాభం రాబోతుంది అని చెప్పాము, వాటిలన్నింటికి బలం చేకూరబోతుంది. లాభస్థానంలో కుజ సంచారం వలన చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద పనుల వరకు అనమాట. కొంతమంది నేను వెయిట్ తగ్గాలని నిర్ణయించుకుంటారు, ఎప్పటి నుంచో అనుకుంటారు, పొద్దున్నే లేవరు, చేద్దాంలే అనుకుంటారు. నలభై ఎనిమిది రోజులు kujudu శని సప్తకంలో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి టక్కన మెలకు వచ్చే అవకాశం ఉంటుంది, శ్రద్ధ పెరుగుతుంది. ఆ పని నేను చేయాలి, వెయిట్ తగ్గాలి, దానికోసం ఏం చేయాలి, ఏం తినాలి, ఏం తాగాలి, ఇలా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలినా సరే ఇంతవరకు అమ్మో దీని జోలికి వెళ్ళకూడదు అనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే తగిలితే తగిలింది, దీన్ని ఇంకో రకంగా ట్రై చేస్తాం, ఇంకో రకంగా ట్రై చేస్తాం, పోరాడుతూనే ఉంటారు అనమాట. kujudu అంటే పోరాటం అనమాట. ప్రతి వ్యక్తికి కూడా కుజు సంసప్తకంలో వచ్చినప్పుడు మిగతా గ్రహాల అడ్వాంటేజ్ని ఉపయోగించుకోవడం అనమాట. అంటే మనం కదలకుండా కూర్చుని నాకు చాలా బాగుందంట యూట్యూబ్లో చెప్పారు అంటే బాగుంటుందా, బాగోదు. ఆ బాగుండాలంటే ఏం చేయాలనేది kujudu వల్లే ఆధారపడుతుంది. వృశ్చిక రాశి వారికి లాభంలో kujudu రావడం అనేది చాలా చాలా మంచిది. లాభంలో kujudu, పంచమంలో వక్రించిన శని సంసప్తకంలో ఉండడం, గురు కుజులు ఇద్దరూ కూడా అష్టమంలో ఉండడం వలన మీలో ఫైర్ పెరుగుతుంది. ఇంకా ఏ బాధలైతే ఉన్నాయో, ఏ కష్టాలైతే ఉన్నాయో వాటిలన్నీ తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ముందుకు వెనక్కి జరిగినా సరే ఓర్చుకుంటూ, ఏదో అంటారు కదా, చీమలు గూడు కడతాయి, చాలాసార్లు అవి పడిపోతాయి, పక్షులు గూడు కడతాయి, చాలాసార్లు పడిపోతాయి, అయినా సరే మళ్ళీ ఇంకా ఇంకా పుల్ల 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 ఏరుకునేది ఎలా కడతాయో ఇలా ఇలా సంసప్తకాలు వచ్చినప్పుడు అంత ఓర్పునిస్తాడనమాట భగవంతుడు. ఆ ఓర్పుతో ఎంత మొండి సమస్యలను సరే సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే ప్రత్యేకించి లాభంలో ఉన్న kujudu నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలతో మీ యొక్క ద్వితీయ స్థానాన్ని అంటే కుటుంబ స్థానాన్ని, అలాగే పంచమ స్థానంలో ఉన్న శని, అలాగే ఆరో స్థానాన్ని చూస్తాడు. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, అవి ఏవైనా అవ్వచ్చు, పిల్లల విషయాలు కావచ్చు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, తల్లిదండ్రులు, లేకపోతే మీకు సంబంధించిన విషయాలు ఏట్లైనా సరే కుటుంబంలో ఉన్న సమస్యలను తొలగించుకోవడానికి ఇదివరకు చాలాసార్లు ట్రై చేసి ఉంటారు. ఆ సమస్యల్ని మీరు ఓడిపోయి ఉంటారు, వాటిని సాల్వ్ చేసిపో లేకపో సాల్వ్ చేయలేకపోయి ఉంటారు. కానీ ఇప్పుడు ట్రై చేయండి, ఖచ్చితంగా ఆ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆరో స్థానాన్ని కూడా చూడడం వలన, కుటుంబ స్థానాన్ని ఆరో స్థానాన్ని చూడడం వలన ఖచ్చితంగా అవి హెల్త్ సమస్యలైనా సరే, లేకపోతే మీ మీద పడిన అనవసర నిందలైనా ఇదే మీ కుటుంబ సభ్యుల మీద పడిన నిందలైనా సరే వాటిలన్నింటినీ తొలగించుకోవడానికి మీరు ప్రయత్నిస్తే ఈ నలభై ఎనిమిది రోజుల కాలంలో మీరే విజయం సాధించే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా అప్పుడప్పుడు మనం కట్టిన మేడ కూలిపోవచ్చు, మళ్ళీ నిదానంగా కట్టడానికి ప్రయత్నించండి, గట్టిగా ట్రై చేయండి, ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానం అనగానే కుటుంబంతో పాటు మన సేవింగ్ వెల్త్ అనమాట. డబ్బులు డబ్బుల విషయాలు అంటే ఇన్వెస్ట్మెంట్లు ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తున్నా కదా. ఈ kujudu బలం లేని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు తప్ప ఏమీ చేయరు. కానీ ఈ టైంలో మంచి నిర్ణయాలు తీసుకోండి, ఎలా ప్లాన్ చేయాలో చూసుకోండి. సంపాదించడం కాదు, దాచుకోవడం కూడా తెలియాలి అని తెలుస్తుంది అనమాట. దాన్ని ఎలా దాచుకోవాలి ఏంటి, దాన్ని ఎప్పుడు డేర్ చేయని వాళ్ళు కూడా ఇప్పుడు డేర్ చేసే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త విధానాలు ఆలోచిస్తారు. తప్పకుండా మంచి ఈ ప్లానింగ్తో ముందుకు వెళ్ళడానికి ఈ కుజశనుల సంసప్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా అలాగే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక కుజశనులు సంసప్తకం వల్ల కోపం పెరిగిపోతుంది, కసి పెరిగిపోతుంది పరిస్థితుల మీద, జనాల మీద, లేకపోతే మనల్ని అడ్డుకునే వాటి మీద, అన్నిటి మీద అనమాట. ఎలా అయినా సరే వీటిని అన్నిటిని వదిలించుకుని ముందుకు వెళ్ళాలి. ఏదో సామెత ఉంటుంది అనమాట, పురిటి నొప్పులకు భయపడిపోతే పుట్టక అనేది ఉండదని. అలా ఎన్ని ఎలా అయినా సరే ఎదగాలి, ఎలా అయినా సరే ముందుకు వెళ్ళాలన్న కసి ఈ కుజశనుల కలయిక అనేది ఇస్తుంది అనమాట. ఇది అస్సలు నెగిటివ్ కాదనమాట. ఇంతవరకు కుజకేతువులు అన్నారు, ఇప్పుడు కుజశనులు అంటున్నారని. కుజకేతువులు అనేది ఖచ్చితంగా నెగిటివే, అది పిశాచ యోగం అని రకరకాలుగా చెప్పారనమాట. అయితే అప్పుడు కోపం వేరు, ఇప్పుడు కోపం వేరు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఈ కోపానికి ఒక డైరెక్షన్ ఉంది, ఒక విలువ ఉందన్నమాట. అన్ని సెట్ చేయడానికి, అందరినీ సెట్ చేయడానికి ఈ కోపం తప్ప మీరు ఆ కోపాన్ని వేరేగా ఆలోచించొద్దు. దాన్ని మీ ఎదుగుదల కోసం ఉపయోగించుకొని చాలా చక్కగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించి, డ ఫైనాన్షియల్ డీలింగ్స్కి సంబంధించి మంచి ఫలితాలను వృశ్చిక రాశి వారికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పంచమాన్ని చూడడం అనేది, పంచమం అనేది ఎప్పుడు కూడా చెప్తున్నాను కదా, చాలా లక్కీ హౌస్. అక్కడ వక్రించిన శని ఉండడం, kujudu చూడడం వలన దీర్ఘకాలికంగా ఉన్న కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అది డబ్బుల విషయాలు కావచ్చు, relationship విషయాలు కావచ్చు, లవ్ లైఫ్లో కావచ్చు, పిల్లల విషయాలు కావచ్చు, మీ ఎదుగుదలకు సంబంధించిన విషయాలు కావచ్చు, చదువుకునే విద్యార్థులు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, లేకపోతే కెరియర్ చేంజ్ చేసుకుందాం చేంజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు, ఫారిన్ వెళ్దాం అనుకున్న వాళ్ళు, ఫారిన్ నుంచి ఇక్కడికి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ కుజశనుల సమ సప్తకం సెప్టెంబర్ పదమూడు వరకు ఉంది. ఈ టైంలో ఆ డెసిషన్లన్నీ తీసుకునే అవకాశం ఉంటుంది. తీసుకోవడానికి కూడా మంచి టైం అనమాట. ఇక ఆఖరిగా ఆరో స్థానాన్ని కూడా చూడడం వలన డే బై డే లైఫ్లో ఇంప్రూవ్మెంట్ కోసం ప్రయత్నిస్తారు. అలా ఇంప్రూవ్ అవుతుంది, రకరకాల ప్రయత్నాలు చేస్తారు. హెల్త్ వైజ్గా కానివ్వండి, శత్రువుల వైజ్గా కానివ్వండి, divorce problems, మొండి problems, ఎలాంటి మొండి problems అయినా సరే ఈ నలభై ఎనిమిది రోజుల పోరాటంలో మీరు విజయం సాధిస్తే అవన్నీ కూడా ఓడిపోతే మీరే గెలుస్తారు. ఈ కుజశనుల సంసప్తకం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫైట్ చేయండి, ఫైట్ చేస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే kujudu లాభంలోకి రావడం వలన ఖచ్చితంగా ఫైనాన్షియల్గా, ప్రొఫెషనల్గా అన్ని రకాలుగా కూడా లైఫ్ బెటర్గా ఉంటుందంటలేదు, బెటర్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ వస్తాయి. వాటిని ఉపయోగించుకుని ముందుకెళ్ళండి, చాలా చక్కగా ఉంటుంది.